Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో అధికార ప్రతిపక్షాల మధ్య రాజకీయ యుద్ధం నడుస్తోంది. పొలిటికల్ వార్ కాస్త వ్యక్తిగతంగా మారిపోయింది. లేఅవుట్లు కూల్చివేతతో మొదలైన విమర్శలు తెలుగు సీరియల్లా ఎపిసోడ్ల పర్వం మొదలైంది. నువ్వు గ్రావెల్, తెల్లరాయి, కరోనా దొంగవి అని సోమిరెడ్డి ఆరోపిస్తుంటే నీకన్నా నీ కొడుకు కన్నా అవినీతి పరులున్నారా అని కాకాని విమర్శలు దాడి చేస్తున్నారు.
సోమిరెడ్డి కొడుకు పాత్రే ఉంది. సోమిరెడ్డి కొడుకు పాత్ర ఉందా లేదా అనేటువంటి దానికి ఎవడు విచారణ చేసినా చెప్పేస్తారు.
చిరకాల ప్రత్యర్థుల మధ్య నెలకొన్న విభేదాలు వ్యక్తిగతంగా మారిపోయాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన లేఅవుట్ల వ్యవహారంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిల మధ్య చిచ్చురేగింది. పొదలకూరులో కాకాణి రమణారెడ్డి పేరున లేఅవుట్తో పాటు ఇతర వ్యక్తులకు చెందిన లేఅవుట్లు అనుమతులు లేవని చెప్తూ సోమిరెడ్డి మీడియాలో మాట్లాడారు.
కాకాని రమణారెడ్డి లేఅవుట్, దీంట్లో అసలు ఎలాంటి అప్రూవల్ లేవు, దీనికి ఎలాంటి అప్రూవల్ లేవు. ఇక్కడ వచ్చి టిఎల్పి నంబర్స్ కూడా ఉన్నాయి, 18/2021/G ఇవన్నీ ఉన్నాయి కంప్లీట్. కానీ ఏది డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ లేదు.
వైసీపీ నాయకుల అక్రమాలపై చట్టపరంగా చర్యలుంటాయని తెలిపారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ నాయకులకు చెందిన పలు లేఅవుట్లు యజమానులకు అధికారులు నోటీసులు ఇవ్వడం, నిర్మాణాలు కూల్చడం జరిగింది. దీంతో సోమిరెడ్డిపై విమర్శలు చేయడం మొదలుపెట్టారు. టీడీపీ నాయకులు కాకాణిపై ప్రతి విమర్శలకు దిగారు.
ఏం మాట్లాడుతున్నావు? 10 సంవత్సరాల నుంచి నువ్వు శాసనసభ్యుడిగా ఉన్నావు. 2019లో 2021లో లేఅవుట్లు వేస్తే కేకేఆర్ గార్డెన్ స్వర్ణ లేఅవుట్, అప్పుడు సర్పంచ్ ఎవరండి తోడేరుకి? మీ తల్లిగారు. అప్పుడు ఎంపీటీసీ ఎవరండి? మీ అనుంగ శిష్యుడు. అప్పుడు ఎంపీపీ ఎవరు? అప్పుడు జడ్పీటీసీ ఎవరు? అప్పుడు ఎమ్మెల్యే ఎవరు? మంత్రి ఎవరు? నీ ఇంట్లో ఉన్నాయి స్టాంపులన్నీ, నీ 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 జోబిలో ఉన్నాయి, నీ కారు డిక్కీలో ఉన్నాయి. అధికారం నీ కారు డిక్కీలో పెట్టుకున్నావు, అధికారాన్ని నీ ఇంట్లో పెట్టుకున్నావు. నువ్వు ఆ అవినీతి.
దీంతో కాకాణి రంగంలోకి దిగారు. అక్రమ లేఅవుట్లని హడావిడి చేసేది, యజమానులను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూళ్లకు సోమిరెడ్డి పథకం పన్నారని, కక్ష సాధింపులతో క్యాష్ సాధించేందుకు ఎత్తుగడ వేశారని విమర్శించారు. సోమిరెడ్డితో పాటు ఆయన కుమారుడు గ్రావెల్, జెన్కో, యాష్పాండ్, ఫామాయిల్ వాహనాల రవాణాలో కమిషన్లు దండుకుంటున్నారని కాకాణి విమర్శలు దాడి చేశారు.
ఆరోపణలు చేసే బదులు ప్రభుత్వం మీదే కదా, దమ్ముంటే విచారణ చేయించాలని సోమిరెడ్డికి సవాల్ విసిరారు. దీంతో టీడీపీ నాయకులు కాకాని లక్ష్యంగా మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజల సొమ్ము దోచుకుని కరోనా ప్యాలెస్ కట్టుకున్నారని తెల్లరాయి, ఇసుక, గ్రావెల్ అక్రమాలతో పాటు నియోజకవర్గంలోని పలు మండలాల్లో వేసిన లేఅవుట్లలో వైసీపీ నాయకులతో పాటు నీకు కమిషన్లు దండుకున్నావని ఆరోపణలు గుప్పించారు. మీడియాతో పాటు సోషల్ మీడియా వేదికగా కాకాని గోవర్ధన్ రెడ్డి చెలరేగిపోతున్నారు. తన సోషల్ మీడియా బృందాన్ని ఉపయోగించుకుని సోమిరెడ్డి ఆయన కుమారుడిపై నిత్యం సెటరికల్గా కార్టూన్లతో రచ్చ చేస్తున్నారు. తెలుగుదేశం నాయకుల విమర్శలకు సమాధానం చేస్తూనే సామాజిక మాధ్యమాల్లో ఎదురుదాడి చేస్తున్నారు. కాకాని బహిరంగ సవాల్ విసురుతూ విమర్శల దాడి చేస్తున్న టీడీపీ నేతలు అప్పుడప్పుడు స్పందిస్తున్నా సరైన కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. సోమిరెడ్డితో పాటు ఆయన కుమారుడు రాజగోపాల్ రెడ్డిని లక్ష్యంగా కాకానితో పాటు వైసీపీ రాజకీయ వ్యక్తిగత విమర్శలు చేస్తున్న టీడీపీ సోషల్ మీడియాలో కూడా వైసీపీలో జరిగిన అక్రమాలను ఎండగట్టలేకున్నారు.